ఒంగోలులోని హౌసింగ్ బోర్డులో PDCC Bank చైర్మన్ డాక్టర్ కామేపల్లి సీతారామయ్య జన్మదిన వేడుకలు శ్రీ వెంకటరమణ హాస్పిటల్ సిబ్బంది ఆధ్వర్యంలో ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బొమ్మరిల్లులో కేక్ కట్ చేసి పిల్లలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు.
లెగ్ పీసులు తిన్న వాళ్ళు ఎవరు బయట పడేయద్దు. నాకేమన్నా నేను తినేస్తాను మొత్తం. మీరు తిన్న లెగ్ పీసులన్నీ బయట ఎక్కడ డస్ట్బిన్లో పడేయద్దు. నాకు ఇవ్వాలి మీరు.
తినకముందు అయితే వాళ్ళు అన్నం.
బొమ్మరిల్లు స్థాపించి 12 సంవత్సరాలు అయింది. ఈ 12 సంవత్సరాల నుంచి ఒక ఆనవాయితీగా, సాంప్రదాయంగా సీతారామయ్య గారి బర్త్డే మా బొమ్మరిల్లు చిన్నారుల ముందు చేసుకోవటం అనేటువంటిది ఎప్పుడు నడుస్తూ ఉంటుంది. ఈ సందర్భంగా ఈ సంవత్సరము ఒక కొత్త వాతావరణం, డాక్టర్గా కాకుండా PDCC Bank చైర్మన్గా ఈ సంవత్సరము ఆయన పదవిని తీసుకోవటము, ఇది మొదటి బర్త్డే ఇక్కడ మా దగ్గర జరగటం అనేది మేము చాలా అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. మా పిల్లలందరి తరఫున ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు కూడా తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ రాజేష్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము మా పిల్లలకి నిర్వహించేటువంటి కార్యక్రమంలో ప్రధాన బాధ్యత తీసుకొని డాక్టర్ గారిని వాళ్ళందరినీ ఇక్కడికి తీసుకొని వచ్చి మా బొమ్మరిల్లుకి అటాచ్ చేస్తూ ఉంటారు. ఇది మేమందరము ఒక అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. అట్లాగానే ఇంకా సీతారామయ్య గారు ముందు ముందు ఇంకా చాలా మంచి పదవులు నిర్వహించాలని, దిగ్విజయంగా ఆయన అన్ని రంగాలలో విజయవంతం కావాలి అని చెప్పి మా బొమ్మరిల్లు తరఫున మేము అందరము కోరుకుంటున్నాము.
అందరికి నమస్కారం అండి. మా బొమ్మరిల్లు ఆశ్రమంలో సీతారామయ్య సార్ డాక్టర్గా, వెంకటరమణ నర్సింగ్ హోమ్ అధినేతగా వారి జన్మదినాన్ని బొమ్మరిల్లు జరుపుకోవటం చాలా ఆనందదాయకం. ప్రతి సంవత్సరం నిత్యం ఆనవాయితీగా వారి జన్మదినం ఇక్కడ జరగటం ఒక ఆనవాయితీ. ఈ కార్యక్రమంలో బొమ్మరిల్లు పిల్లలకి పుష్టికరమైన ఆహారము మరియు వాళ్ళకి కావాల్సిన నిత్యావసర వస్తువులు అయితేనేమి ఏవైనా కూడా హాస్పిటల్ సిబ్బంది అందరూ నవ్య బ్లడ్ బ్యాంక్ తరఫున బొమ్మరిల్లుకి సమకూర్చడం, సార్ వచ్చేసి ప్రత్యేకంగా బొమ్మరిల్లుని దీవించేసి బొమ్మరిల్లు పిల్లలకు ఆశీర్వదించేసి కేక్ కట్ చేసేసి వాళ్ళకి మంచి ఆహారాన్ని వాళ్ళకి కావాల్సిన అవసరాలని తీర్చడం ఇది ఒక ఆనవాయితీగా జరుగుతుంది. కాబట్టి సార్కి నిండు నూరేళ్లు అష్ట ఐశ్వర్య ఆయురారోగ్య భోగ భాగ్యములు ప్రసాదించాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం. మరి వారు ఉన్నత శిఖరాలు అధిరోహించాలని కూడాను మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
ఒంగోలులోని రావణరావు హాస్పిటల్లో డాక్టర్ గారు సీతారామయ్య గారి జన్మదిన శుభాకాంక్షలకి మేము ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. పిల్లలందరి తరపున, బొమ్మరిల్లు తరపున మేమందరం శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము.